Hi hello welcome and welcome back to this is Hilarious Hema from Gudivada. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన ఇంట్లో బీరకాయ కర్రీ వండుతున్నప్పుడు బీరకాయ చేదు వస్తుంది కదా అని పడేస్తున్నారా? అర్రే అలా చేయొద్దు, ఈ విధంగా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చడికి ముందుగా నాలుగు టమాటాలు, నాలుగు ఆరు మూడు పచ్చిమిర్చి అనేది తీసుకోవాలండి. సో బీరకాయ మనం ఏదైతే తీసి పక్కన పెట్టాం బీరకాయ, వాటితో పాటు బీరకాయ పైన తుక్కు కూడా అండి, చాలా ప్రోటీన్, దాన్ని అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. సో బీరకాయని పైన చక్కగా మనం క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని వాటర్లో one or two times wash చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత తీసి వాటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి పచ్చడికి టమాటో అనేది చాలా ఇంపార్టెంట్. మూడు టమాటోస్ తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆ ముచ్చులని కన్ఫర్మ్గా తీయాలండి, ఎందుకంటే ఏదైనా కెమికల్ అనేది యూజ్ చేసినా కూడా ఆ పొలంలో ఆ ముచ్చులకి ఎక్కువ ఉంటుందంట. సో వాటిని కూడా చక్కగా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే మనం ఏదైతే బీరకాయ తొక్కలు అనేది ఉంచామో వాటిని సైడ్ నారలు లేకుండా పీచులు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వీటిని కూడా వాటర్లో చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసి పక్కన ఉంచుకోవాలండి. సో మనం వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం రండి. స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని రెండు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని వాటిలో ఫస్ట్ మిర్చి అనేది వేస్తున్నానండి. మిర్చికి సన్నని ఘాట్లు పెట్టుకోవాలి, లేదంటే కనుక పేలుతాయండి. సో అవి చక్కగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మనం ఏదైతే క్లీన్ చేసి ఉంచుకున్నామో ఆ బీరకాయ తుక్కు అలాగే చేదొచ్చిన బీరకాయ మొత్తాన్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. లైట్ సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటూ అటు ఇటు కదుపుకుంటూ ఉండాలి. సో ఇవైతే కనుక చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా. అండ్ అలాగే ఇప్పుడు మనం టమాటోస్ కూడా యాడ్ చేద్దాము. కట్ చేసి ఉంచిన టమాటోస్ ఉన్నాయి కదా, ఆ టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. కొంచెం చింతపండు రబ్బ అనేది కూడా వేసుకోవాలండి. సో మనకి ఇవి కూడా అన్నీ మిక్స్ అయ్యి చక్కగా ఉడికిపోయినాయండి. చూడండి, వీటిల్లోకి మనం పచ్చడిలోకి కన్ఫామ్గా కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి కదుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత నెక్స్ట్ మనం పచ్చడి చేద్దాం రండి. మిక్సీ అనేది పెట్టుకొని మిక్సీలో ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసిన మిర్చి అనేది వేసుకోవాలి. మిర్చి వేసుకున్నాక కొంచెం జీలకర్ర, నాలుగు లేదా ఐదు రెబ్బల వెల్లుల్లి అనేది వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒకసారి ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్నది ఉంది కదా, సో టమాటోస్, బీరకాయ ఇవన్నీ కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పు అనేది వేస్తున్నానండి.
కళ్ళుప్పు వేసాక ఒకటి లేదా రెండు సార్లు మనం కచ్చాబిచ్చాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓన్లీ పచ్చడి అయితే ఎలా ఉంటుందండి, దీంట్లో ఆమ్లెట్ అయితే వేరే లెవెల్. సో స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మనం పాన్ పెట్టుకొని పాన్లో లైట్గా ఆయిల్ వేసుకొని, నేనైతే కనుక ఆమ్లెట్కి ఎగ్ అనేది డైరెక్ట్గా బీట్ చేసి నేను వేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ నార్మల్గా మిక్స్ చేయకుండా ఇప్పుడు దీనిపైన అన్ని స్ప్రింకిల్ చేస్తాను అనమాట. లైట్గా సాల్ట్, పసుపు, అలాగే ధనియా జీరా పౌడరు, అలాగే లైట్గా కారం వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఆమ్లెట్ అనేది మనం తిప్పుకోవాలి. సో తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ మినిట్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం తింటాకి ప్రిపేర్ అవుదాం రండి. చక్కగా వేడివేడి అన్నం అండి. వేడివేడి అన్నం పెట్టుకొని మనం తయారు చేసుకున్న బీరకాయ పచ్చడి అండ్ అలాగే ఆమ్లెట్ అండి. ఆమ్లెట్ ఆమ్లెట్తో పాటు ఆల్రెడీ బీరకాయ కర్రీ వండానండి. బీరకాయ కర్రీని కూడా కొంచెం వేసుకుంటున్నాను, టేస్ట్ చేద్దామని చెప్పి. అసలు పచ్చడి ఉంటే ఇవేం అవసరం లేదు, బట్ అది కూడా వేసుకుంటున్నాను. పచ్చడిలోకి క్రిస్పీ క్రిస్పీగా ఆనియన్స్ లేకపోతే ఎట్లా అండి, చిన్నగా కోసిన ఆనియన్స్ని అండ్ అలాగే మెయిన్ అండి నెయ్యి. నెయ్యి ఫ్లేవర్ అనే పచ్చడి తగులుతుంటే అబ్బబ్బా వేరే లెవెల్ ఉంటుందండి. సో ఆనియన్స్ నెయ్యి అన్నీ కలుపుకొని ఫస్ట్ ఒక ముద్ద నార్మల్గా తింటే క్రిస్పీ క్రిస్పీగా అబ్బబ్బా వేరే లెవెల్. అండ్ అలాగే ఆమ్లెట్తో కూడా చిన్న ముక్క తీసుకొని కలుపుకొని తింటున్నాను అండి. ఇది కూడా ఆమ్లెట్ అయితే అండి మామూలుగా లేదు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే బీరకాయ తుక్కే కదా అని ఏది వేస్ట్ చేయొద్దండి, తుక్కులోనే చాలా విటమిన్స్ అనేవి ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎన్ని అయిపోయాక లాస్ట్లో లైట్గా కర్డ్ రైస్ తినకపోతే ఎట్లా అండి. సో లైట్గా కర్డ్ రైస్ అనేది కూడా వేసుకుంటున్నానండి. దీంట్లోకి టూ are four చిన్న పీసెస్ అనేది మ్యాంగోస్ తీసుకుంటున్నానండి. కర్డ్తో మ్యాంగో పీసెస్ అనేది కలిపి తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సో మీరు ఏం చేసుకున్నారు, మీరేం తిన్నారో నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe.